కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీల పట్ల మొసలి కన్నీరు కారుస్తున్నారని బీసీ సంఘం నాయకులు విమర్శించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో బీసీ సంఘం నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ నెల 18వ తేదీన నిర్వహించే బంద్ను బీసీలంతా ఐక్యంగా ఉండి విజయవంతం చేయాలని డిమాండ్ చేశారు. బీసీల జనాభా ఆధారంగా రిజర్వేషన్లు కేటాయించాలని కోరారు. ఐక్యంగా ఉండి బీసీలంతా తమ హక్కుల సాధన కోసం పోరాడాలని సూచించారు. బీసీలను మోసం చేసే పార్టీలకు వ్యతిరేకంగా ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అగ్రవర్ణ పార్టీలు బీసీలకు అన్యాయం చేయాలని చూస్తే సహించేది లేదని తేల్చి చెప్పారు.
ఈ 42% రిజర్వేషనే కాదు, మనం ఎంతమంది ఉన్నామో మనకు అంత రిజర్వేషన్ ఉండాలి, మేమెంతో మాకంత అంటూ పోరాటం చేసి ఈ అగ్రకుల పార్టీలు ఏవైతున్నాయో వాటి మెడలు వంచి ఈ రిజర్వేషన్లు సాధించుకొని ఒక ఈ స్థానిక సంస్థలనే కాకుండా విద్య, ఉపాధి అన్ని రంగాలలో బీసీలకు సమాన వాటా వచ్చే వరకు పోరాడాలి. మరి రేపు రాష్ట్ర జేఏసీ, బీసీ జేఏసీ ఏదైతే పిలుపునిచ్చిందో 18 తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ గట్టిగా కొట్లాడి బంద్ను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ, మన మిడిదొడ్డి మండలంలో కూడా ఇక్కడ అన్ని గ్రామాలలో 18 నాడు బీసీ బంద్ను విజయవంతం చేసి బీసీల ఐక్యతను చాటాలని చెప్పి ఈ సందర్భంగా బీసీ బంధువులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
జరగబోయే బీసీ బంద్కు అందరూ అన్ని బీసీ సంఘాల నాయకులు మాకు సహకరించాలి. అన్ని మండల్లో, అన్ని విలేజ్లలో మేము క్యాన్వాసింగ్ చేసి రేపు జేఏసీ కన్వీనర్ను ఎన్నుకొని వారి ఆధ్వర్యంలో 18 తారీఖు బీసీ బంద్కు సహకరించాలని మాట్లాడుకొని మేము 42 శాతానికి ప్రభుత్వము మాకు మొన్న వచ్చిన ఎలక్షన్లో అన్యాయం జరిగింది కాబట్టి మాకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు కలిసి మాకు ఈ రేపు ఎల్లుండో కోర్టులో జరుగుతున్నదని మాకు అనుకూలంగా ఇవ్వాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.
అడుగుతా ఉన్నారు కాబట్టి ఇది సత్వరం పరిష్కారం జరగాలంటే ఈ స్థానిక ఎలక్షన్లు ఖచ్చితంగా వాయిదా పడాలి. ఇది ఇప్పుడు కాకపోతే మళ్ళీ రెండేళ్ళకైనా వేసుకోవచ్చు. నువ్వు రెండేళ్ళు గడిపినావు కాబట్టి, కాలక్రమేణా జరిపినావు కాబట్టి ఇది స్థానిక ఎలక్షన్లతో మాకు వచ్చి ఒరిగింది ఏం లేదు. పార్లమెంట్లో చూసుకుంటే ఒక బీసీ నాయకులు లేరు, ఇటు అసెంబ్లీలో చూసుకుంటే ఒక బీసీ లేరు. ఇదంతా మీ అగ్రకుల ఆధిపత్య కుల రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇప్పటికైనా మీ మొండి వైఖరిని ఖండించుకొని ఖచ్చితంగా మా బీసీల మీద చిత్తశుద్ధిని వీడుకొని మా బీసీలకు 40% రిజర్వేషన్లు వెంటనే ప్రకటించాలని మేము కోరుతా ఉన్నాం. దీనికి ధర్మ సమాజ్ పార్టీ పూర్తి మద్దతును తెలుపుతుందని జిల్లా కమిటీ పక్షాన మేము తెలియజేస్తున్నాం. దానికి జై భీమ్, జై కాన్షీరామ్.